వస్తుందా?
అక్కడ వరకు.
ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో మారపెల్లి సమ్మయ్య బాబు మాలత వాళ్ళ కుటుంబంలో సన్నబియ్యం ఏదైతే భోజన సంపత్తి భోజనం చేయడం జరిగింది. ఈరోజు ఆ సన్న బియ్యము వాళ్ళతో భోజనం చేసినందుకు చాలా సంతృప్తినివ్వడమే కాకుండా చాలా ఆనందంగా ఈరోజు వాళ్ళ ముఖంలో కళ్ళల్లో ఆనందాన్ని చూసి మాకు చాలా సంతృప్తినివ్వడం జరిగింది. ధనవంతుడు తినేటువంటి బువ్వను పేదవాడు ఏ రకంగా తింటున్నాడో వాళ్ళతో కలిసి సంపత్తి భోజనం చేయడం చాలా సంతోషకరం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా 4,000 కోట్ల భారం పడ్డా ఈరోజు పేదవారికి సన్న బియ్యం ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఈరోజు ఉగాది రోజు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. మేము ఆజంనగర్ గ్రామంలో ఒక గిరిజన నాయకపోడు ఇంట్లో చంద్రమౌళి కుటుంబంలో బువ్వ తిన్నాం. ఆ పేద గిరిజన కుటుంబాలు కూడా చాలా ఆనందంగా ఉండడం జరిగింది. మొన్న భూపాలపల్లి రూరల్ మండలంలో కూడా ఒక లంబాడా గిరిజన మహిళ ఇంట్లో కూడా భోజనం చేశాం. ఈరోజు ఒక దళిత కుటుంబంలో మరి సమ్మయ్య, బాబు, మాలతి వాళ్ళ కుటుంబంలో కూడా ఈరోజు భోజనం, సంపత్తి భోజనం చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం సన్నబియ్యం కార్యక్రమం యథావిధిగా కొనసాగడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వంకి మరి పేద ప్రజలకు సన్నబియ్యం కార్యక్రమం కానీ, సన్నబియ్యం పండించేటువంటి రైతులకు బోనస్ అందించడం కానీ, రైతులకు అనేక రాయితీలు ఇవ్వడం కానీ ప్రభుత్వం ప్రజల ఆశీర్వాదం ఉన్నంతకాలం కొనసాగించడం జరుగుతుంది. కనుక వారి కుటుంబ బాగోగులు కూడా తెలుసుకున్నాం. వారికి ఒక బిడ్డ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారునికి బీటెక్ అయిపోయింది. వారికి జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొనమని చెప్పాం. వాళ్ళకు ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కూతురి సమస్యలు కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా సమ్మయ్య గారి భార్య కూడా చనిపోవడం జరిగింది 7 సంవత్సరాల క్రితం. మరి అదేవిధంగా దళిత కుటుంబంలో ఈరోజు సన్న బియ్యం ఇచ్చినందుకు మాకు సంతోషాన్ని ఒక ఉంది అని వాళ్ళు కూడా తెలియచేయడం జరిగింది. వాళ్ళ కుటుంబంలో మంచి చెడు కూడా తెలుసుకున్నాం. వాళ్ళ సమస్యలు కూడా ఈ ప్రభుత్వము మేము ఒక నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి పరిష్కారం చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ యొక్క మరి సంపత్తి భోజనంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.